ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఖాళీ స్థలాలు సమస్యలకు నిలయాలుగా మారాయి. ముళ్ల చెట్లు, పిచ్చి మొక్కలు దట్టంగా పెరిగి చిట్టడవులను తలపిస్తున్నాయి. విష సర్పాలు, పందులు, దోమలకు ఆవాస ప్రాంతాలుగా మారడంతో స్థానికులు రాత్రిపూట బయటకు రావాలంటేనే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి.
ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రైవేట్ వ్యక్తుల ఖాళీ స్థలాలు ప్రజలను భయపెడుతున్నాయి. నివాసిత కాలనీల్లో ఇళ్ల మధ్య ఖాళీ స్థలాలు చెత్త, ఇతర వ్యర్థాలకు స్థావరాలుగా మారి చినుకు పడితే చెరువులుగా మారుతున్నాయి. పిచ్చి మొక్కలు పెరిగి చిట్టడవులను తలపిస్తున్నాయి. వాటిలో పేరుకుపోయిన చెత్త కుళ్లిపోయి దుర్గంధం వెదజల్లుతోందని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. ఏలూరు నగరపాలక సంస్థలోని వెంకటాపురం, బాలాజీనగర్, వినాయక్ నగర్, తూర్పు వీధి, శనివారపుపేట, సత్రంపాడు, తంగెళ్లమూడి, చొదిమెళ్ల, కొమడవోలు, పోణంగి ప్రాంతాల్లో ప్రైవేటు వ్యక్తులకు చెందిన ఖాళీ స్థలాలు ఉన్నాయి. వీటిలో ఎక్కువగా పిచ్చి మొక్కలు, ముళ్ల చెట్లు ఏపుగా పెరిగిపోయాయి. ఇవి నివాసాల మధ్య ఉండటంతో ఏ సమయంలో ఏ విషసర్పాలు సంచరిస్తాయోనని రాత్రి సమయాల్లో స్థానికులు ఇళ్ల నుంచి బయటకు రావాలంటే భయపడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. చుట్టుపక్కల ఉండే చెత్తా చెదారాలు సైతం తీసుకువచ్చి ఖాళీ స్థలాల్లో వేయడంతో ఆ ప్రాంతమంతా దుర్గంధం వెదజల్లుతోంది.
దగ్గర దగ్గర పాతి సంవత్సరాలు బట్టి ఒకటే నివసిస్తున్నామండి. కానీ మాకు ఎప్పుడు డ్రైనేజీ వాతావరణం ఎప్పుడు ఇలాగే ఉంటుంది సార్. ఈ వాటర్ వాటర్ వెళ్ళక దోమలతోటి పిల్లలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. వర్షాకాలం బాగా వాటర్ కూడా చూడండి ఎలా ఉందో. ఈ వాటర్ ఇలాగే ఎప్పుడు ఇలాగే ఉండడం, దోమలు విపరీతమైన దోమ అండి. సాయంకాలం అయితే బయట కూర్చోలేమండి. అదండి పరిస్థితి. కొట్టట్లేదండి, ఎవరు పట్టించుకోరండి. నో నోటీసులు పన్నులు కట్టించుకోమని అనౌన్స్ చేస్తారు కానీ పన్నులకి అడుగుతున్నారు కానీ పట్టించుకునే నాదుడు కనబడలేదు సార్.
ఇటు వస్తుంటే ఇంత లోతు మునిగిపోతుందండి. మొన్న పడిపోయాం కూడా మేమిద్దరం. ఈ వాటర్ వల్ల జారిపోయి స్లిప్ అయిపోయి పడిపోతున్నాయండి. ఈ వాటర్ అంతా శుంకరాల తోటలో నుంచి వచ్చేస్తుంది. బాగా వర్షాలు కొడితే మునిగిపోయి ఇంత లోతు వస్తున్నాయి, మోకాళ్ళ లోతు. వెళ్ళే దారి లేక చాలా ఇబ్బందిగా ఉంది. అధికారులు చెప్తున్నారండి, ఈ కింద ఉన్న వాళ్ళు పట్టించుకోవట్లే.
ఈ రోడ్లన్నీ బాగా మునిగిపోతున్నాయండి డ్రైన్ వల్ల. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం అంతా ఉండిపోయి మొక్కల వల్ల పాములు అవి వచ్చేసి ఇటు వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి. బాగా చిట్ట చీకటిగా ఉంటుందండి. నైట్ పూట అయితే అసలు మనుషులు కూడా వెళ్ళలేకపోతున్నాం, రాలేకపోతున్నాం. బాగా విపరీతంగా దోమలు పాములు అన్నీ విపరీతంగా ఉంటున్నాయి.
ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కలు పెరగకుండా, మురుగునీరు నిలవకుండా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా చొరవ తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.